ఆంధ్రప్రదేశ్కు వాతావరణ శాఖ అలర్ట్. ఏపీని వదలని వానలు, మూడు రోజుల పాటు ఈ జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం. ఆంధ్రప్రదేశ్ని వానలు వదలడం లేదు. మరో మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మోస్తరు వానలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపిందండి. పలు జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని, కొన్ని జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ఆ ప్రాంత వాసులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది వాతావరణ శాఖ. ఏపీలో నేటి నుంచి ఆదివారం అర్ధరాత్రి నుంచి కూడా సెప్టెంబర్ పద్నాలుగు మంగళవారం రాత్రి వరకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వాతావరణ శాఖ కీలక అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే జోరు వానలతో తడిసి ముద్దవుతున్న రాష్ట్రానికి వాతావరణ శాఖ మరో షాకింగ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో మూడు రోజుల పాటు వానలు కురుస్తాయని చెప్పుకొచ్చింది. కొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు కురిస్తే మరికొన్ని చోట్ల మోస్తరు వానలు పడతాయని కూడా తెలిపింది. అలాగే పలు జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని కూడా వెల్లడిస్తూ ఉన్నారండి. ఆ జిల్లాల వాసుల అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఏపీలో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఏపీఎస్డిఎంఏ ప్రకటించింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని తెలిపిందండి. ఈ మేరకు శనివారం ఒక ప్రకటన చేసింది. దీని ప్రకారం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా ప్రాంతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం నేడు రాత్రికి పిడుగులతో కూడిన వర్షాల మాదిరిగా భారీ వర్షాలు ముంచుకొచ్చే అవకాశం ఉంది. దీని ప్రకారం ఉమ్మడి చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు అలర్ట్ జారీ చేసిందండి వాతావరణ శాఖ. అలాగే రాష్ట్రంలో మిగిలిన జిల్లాల్లో నేడు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. అలాగే నేటి నుంచి మూడు రోజులు రాష్ట్రమంతటా వర్షాలు కురుస్తాయని తెలిపింది. దీనితో భాగంగా ఉత్తర కోస్తాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. అనేక చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. వర్షంతో పాటు గాలి విషయానికి వస్తే ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీస్తుంటాయి. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల భారీ వర్షం కురవడమే కాక కొన్ని చోట్ల మెరుపులు ఉరుములతో కూడిన వానలు పడతాయని కూడా పేర్కొంటున్నారు. ఇదే కాక రాయలసీమలోని పలు ప్రాంతాల్లో ఆదివారం నుంచి ఆదివారం అర్ధరాత్రి నుంచి మంగళవారం రాత్రి వరకు ఉరుములతో కూడిన వర్షాలు పడతాయని కూడా అధికారులు వెల్లడించారు.
రాగల మూడు రోజులు ఏపీ వ్యాప్తంగా పలు జిల్లాల్లో అకస్మాత్తుగా ఉరుములతో కూడిన మెరుపులు కురిసే అవకాశం ఉందని కూడా చెప్పుకొచ్చిందండి. ఈ క్రమంలోనే వర్షాలు పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏపీఎస్డిఎంఏ సూచించింది. తీర ప్రాంత ప్రజలు చేపలకు వెళ్ళకూడదని అధికారులు సహాయ చర్యలు కూడా చేపడుతున్నారని, పిడుగులు పడే సమయంలో బోట్లు ఎగిరి పడతాయని కూడా, బోట్లు మునిగిపోయే అవకాశం ఉందని కూడా వాతావరణ అధికారులు తెలియజేస్తూ వస్తున్నారు.